హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఫ్రైడే అండి. Friday evening vlog అయితే మీతో షేర్ చేస్తున్నాను. మార్నింగ్ పూజ చేయడానికి అవ్వలేదన్నమాట, అందుకనేసి ఇప్పుడు స్నానం చేసి వచ్చాను. క్లీనింగ్ అంతా కూడా అయిపోయింది. ఇప్పుడైతే పూజ చేసుకుంటాను. ఆరు దాటేసింది, ఆరు పది అలా అవుతుందన్నమాట. ఇప్పుడైతే పూజ చేసుకుంటాను త్వరగా. ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజ చేసుకున్నాను. రితు హాయ్ చెప్పు, రితు హాయ్ చెప్పు, ఇక్కడ చూడు. హాయ్ హాయ్. అమ్మో ముద్దు పెట్టు. నీ బొట్టేదమ్మా, బొట్టు పెట్టుకున్నావా? దేవుడికి దండం పెట్టుకున్నావు నువ్వు రోజు? నాకు పెడతా. Thank you Ritu. అమ్మ తీయకూడదు. మనీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మనీ మనీ హాయ్ చెప్పు. హాయ్ చెప్పమంటే చెప్పకుండా. నైట్కి వచ్చేసి ఇడ్లీ పెడుతున్నానండి. డిన్నర్ వచ్చేసి ఈరోజు ఫ్రైడే కదా, అందుకనేసి ఇడ్లీ అయితే పెడుతున్నాను. అమ్మా మరి రీతు పాప చూసారా, అమ్మా అంటుంది. అమ్మా ఏం కావాలమ్మా? భూ పెట్టినా రితు, భూ పెట్టినా? ఇడ్లీ పెట్టేసిన తర్వాత ఇంకా పాపకైతే అన్నం పెట్టేస్తాను. టైం సెవెన్ థర్టీ అలా అవుతుంది ఇప్పుడు. చట్నీలు ఆల్రెడీ ఉన్నాయి మార్నింగ్ చేసినవి. బొంబాయి చట్నీ, కొంచెం పల్లీ చట్నీ కూడా ఉంది. ఇడ్లీ ఒకటి పెట్టేస్తే అయిపోతుంది అన్నమాట. అయితే పెట్టేశానండి. ఇప్పుడు ఇడ్లీ అవుతుంది. ఇక్కడ పెరుగు తోడు పెట్టడానికి పాలు కూడా పెట్టాను. ఇక్కడైతే దేవుడి సామాను కూడా కడిగేసి పెట్టేసుకున్నాను. దీపం కొండగానే సామాను కూడా కడిగేస్తానండి ఎప్పటికప్పుడు. ఇలా కడిగేసుకుని పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది కదా, తర్వాత పూజ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. మళ్ళీ అప్పటికప్పుడు కడుక్కుని చేసుకోవాలంటే కొంచెం ఇబ్బంది. అందుకనేసి దీపం కొండగానే దేవుడి సామాను అయితే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇలా నిన్నటి వరకు హెల్త్ అసలు బాగాలేదండి. పాపకి తగ్గిన తర్వాత నాకైతే ఫీవర్ వచ్చింది. ఇంకా అందుకనేసి ఇప్పటి వరకు వీడియోస్ చేయడానికి అయితే నాకు టైం సరిపోలేదు. ఇంక ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు నుంచి అయితే ఫుల్ డే వ్లాగ్ అయితే షేర్ చేస్తాను, మిస్ కాకుండా చూడండి. ఇక్కడైతే మా పాప కింద ఆడుకుంటుంది. హాయ్, నీ పిల్లకేది పీకేసుకున్నావా? డబ్బులు పడతాయా నీకు? పడితే దెబ్బలు దెబ్బలు పడతాయి నీకు పిల్లకి పీక్కున్నావంటే.
ఏంటి బెదిరిస్తున్నావు? కోపమే కోపం ఎందుకు వస్తుంది నీకు? సారీ అమ్మా, సారీ తల్లి. ఓకే సారీ, కోపం వచ్చిందా? సారీ. అమ్మో కొట్టకూడదు అమ్మని. హాయ్ చెప్పు. హాయ్. ఏం తింటావు నువ్వు? బో తింటావా, ఇడ్లీ తింటావా? ఏం తింటావు చెప్పు. ఎగ్గి చెప్పు. రీతమ్మా అది పట్టుకోకూడదు, కాలుతుంది. ఇడ్లీ తింటావా, అమ్మ తింటావా, బో తింటావా? ఇంక ఇక్కడైతే పనులు ఇలా అవుతున్నాయండి. మా పైన ఆంటీ గారు గోరుమిఠలు ఇచ్చారండి మొన్న. టేస్ట్ చాలా బాగున్నాయి, ఫ్రెష్గా కూడా ఉన్నాయి, క్రిస్పీగా కూడా ఉన్నాయి. అమ్మ నువ్వు తింటావా? అమ్మో నచ్చలేదా నీకు? నచ్చలేదా? టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మామూలుగా అయితే ఎప్పుడు తిన్నవి, కానీ టేస్ట్ బాగున్నాయి, ఎక్కువ షుగర్ లేకుండా. నువ్వులుండలు చేస్తున్నానండి. మధ్యాహ్నం ఫ్రై చేసుకుని పెట్టాను, ఇంకా మధ్యాహ్నం టైం అయిపోయింది అనేసి ఇంకా అప్పుడైతే చేయలేదు. ఇప్పుడైతే ఉండలు చుడుతున్నాను అనమాట. ఇప్పుడే బెల్లం కలిపేసి గ్రైండ్ చేశాను అనమాట. లాస్ట్ టైం చేసినవి అయిపోయినాయి. మీకు కూడా కావాలా? కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పాప ఆల్రెడీ తింటుంది ఒకటి. చాలా తీసా అయితే రెడీ అయిపోయినాయండి. నువ్వులు పల్లీలు రెండు కలిపి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నువ్వు తింటావు రితు? బాగుందా? నచ్చిందా? డైలీ ఒకటి తింటావా నువ్వు? టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. పల్లీలు బాగా వేయించాను ఈరోజు, ఈసారి బాగా రోస్ట్గా వేగినాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. చేస్తామండి, ఇడ్లీ తినేసాము. ఇంక ఇక్కడైతే గిన్నెలు చూసారా ఎన్ని ఉన్నాయో. ఇప్పుడైతే గిన్నెలు కడిగేసి గ్యాస్ కట్ వరకు క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇక్కడ రీతమ్మకి పాలు కూడా కాచేసి పెట్టాను. కొంచెం చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను, కొంచెం వేడిగా ఉన్నాయి. మా మేడం గారు అప్పుడు తిత్తి పెట్టుకుని రెడీగా ఉన్నారు పడుకోవడానికి. రితు నీకు నిద్ర వస్తుందా?
అలా చెప్తూ కొడతారు కొట్టుదానా. ఇంక ఇక్కడైతే పనులు ఇలా అవుతున్నాయండి. టైం పావుతక్కువ పది అవుతుంది. పదింటికల్లా అయితే పనులు కంప్లీట్ అయిపోతాయి. ఒక పావు గంట పడుతుంది కాబట్టి ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలా కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? రేపు నుంచి ఫుల్ డే వ్లాగ్స్ అయితే అప్లోడ్ అవుతాయి, చూస్తూ ఉండండి మిస్ కాకుండా. Bye bye, good night.